సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెడికవర్ హాస్పిటల్ జనరల్ ఫిజిషియన్ doctor Harshit సూచించారు. కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని వినోబా నగర్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలకు బీపీ, షుగర్, ఈసీజీ వైద్య పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా ఆ హాస్పిటల్ వైద్యులు జనరల్ ఫిజిషియన్ హర్షిత్ మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, కాచి చల్లార్చిన నీటిని తాగాలన్నారు. జ్వరం, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్సలు తీసుకోవాలని సూచించారు.
గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ హర్షిత్, జనరల్ ఫిజిషియన్ అండి. ఆ, మనం మెడికవర్ తరపున మనం ఇక్కడ గోదావరిఖనికి వచ్చామండి. ఇక్కడ మనం general checkups like B P, sugar, ఈసీజీలు చేస్తున్నాము. దాంట్లో ఏమైనా అబ్నార్మల్ ఉంటే మనం మెడికేషన్ అన్నా లేదా టూ డి ఈసీజీలో ఏమైనా అబ్నార్మల్ ఉంటే మనం హయ్యర్ సెంటర్కి అడ్వైజ్ చేస్తున్నాము. మనం ఏమైనా ఇన్సూరెన్స్లు, ఆరోగ్యశ్రీ, ఏమైనా సింగరేణి అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం, వర్షాకాలంలో మనం కమ్యూనికబుల్ డిసీజెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మలేరియాలు, డెంగ్యూలు అట్లా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం ఫుడ్ తీసుకునేది కూడా క్లీన్ ఫుడ్, అలా కొంచెం బాయిల్ చేసుకొని బాయిల్డ్ వాటర్ అలా తీసుకోండి.
ఇంకా ఈ కార్యక్రమంలో హాస్పిటల్ కోఆర్డినేటర్ శ్రీకాంత్, సిబ్బంది సరస్వతి, హారిక, ఆర్ఎంపీ రాజు తదితరులు ఉన్నారు.